ఒక్కొక్కరిగా కడుగుతుంటే, అయ్యా నువ్వు నా నువ్వు మా పాదాలు కడగడం ఏంటయ్యా, నీతో మేం కడిగించుకోవడం ఏంటయ్యా అనే ఫీలింగ్ మిగతా శిష్యులకు వచ్చుండదా అండి? ఒకసారి చెప్పండి. వచ్చి ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు? ఊరుకున్నారు. అమ్మో దేవుడు ఏం చేసినా కూడా మనం మౌనంగా ఉండాలి, మనకి ఇప్పుడు అర్థం అవ్వకపోయినా మనకి తర్వాత అర్థమవుతుంది, ప్రతిదానికి నోరు తెరిచి వాగుడుకాయలా వాగొద్దు అని సైలెంట్గా ఉన్నారు. కానీ పేతురు మాత్రం ఊరుకోవట్లేదు. He was just expressing what was in his mind. He was talking his mind. అతని మనసులో ఏముందో అది దేవునితో వ్యక్తపరుస్తా ఉన్నాడు. సో పేతురులో ఒక మాటలో చెప్పాలంటే he was very honest and he was very transparent. తన మనసులో ఏముందో అది ఉన్నది ఉన్నట్లుగా, అసలు ఏసై ఏమనుకుంటారు, నేను అనొచ్చా లేదా అనే ఆలోచన లేకుండా అంటున్నాడు, అయ్యా నువ్వు నా పాదాలు కడగడము ఏంటి? విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైన ఒక అనుభవం ఏంటంటే దేవునితో మనం యథార్థంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉందమ్మా అంటే అంతా బాగానే ఉందండి అని అన్నీ కప్పిపుచ్చుకుంటే డాక్టర్ ఏమన్నా రాస్తారండి ట్రీట్మెంట్? డాక్టర్ గారి దగ్గర, లాయర్ గారి దగ్గర అబద్ధాలు ఆడకూడదంట. ఉన్నది ఉన్నట్టు చెప్తే వారు మనకి సహాయం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మొహమాట పడిపోయామనుకోండి ఏమవుతుంది? రోగం బాగా ముదిరిపోద్ది, అంతే కదా. ఏముందో, ఎలా ఉందో, ఏమనిపిస్తుందో అవన్నీ కూడా ఎంత బాగా చెప్తే డాక్టర్ అంత బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు పేతురు కూడా దేవుని దగ్గర, ఏసై దగ్గర చెప్తున్న మాట ఏంటంటే he was being very honest. నిజానికి మిగతా శిష్యులకు కూడా అదే భావన వచ్చినప్పటికీ వారు ఎక్స్ప్రెస్ చేయనిది పేతురు చాలా ఓపెన్గా ఏసైతో అంటున్నాడు, అయ్యా నువ్వు నా పాదాలు కడగద్దయ్యా. కానీ ఏసై ఎప్పుడైతే నేను ఖచ్చితంగా కడగాలన్నాడు, ఇప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా అడుగుతున్నాడు అనమాట. నా కాళ్ళే కదయ్యా, ఏం కడగాలంటండి, నా చేతులు, నా తల. చూడండి, పేతురులో ఒక ఓవర్ ఎంతూజియాజం, అతి అతిగా ఏదైనా చేయాలి, అతిగా ఏదైనా కోరుకోవాలి అనే ఒకలాంటి ఉత్సాహము పేతురులో మనకి కనబడతా ఉంది. దీన్ని పాజిటివ్గా మనం ఒక్క సైడ్ నుంచి ఆలోచన చేస్తే పేతురులో ఉన్న యథార్థత అని కూడా చెప్పచ్చు కదండి. తన మనసులోకి ఏమొచ్చిందో, నా ఏసైకి కాకపోతే నేను ఎవరికి చెప్తాను, నా ఏసైతో కాకపోతే ఎవరితో పంచుకుంటా, ఆయన నా ప్రభు, నా నాయకుడు, నన్ను పిలుచుకున్నాడు, ఆయన శిష్యుడిని నేను, నా మనసులో ఏముందో నేను ఏసైతో చెప్తాను. నీ జీవితంలో కూడా ఒకవేళ కొన్ని ప్రశ్నలతో నువ్వు సతమతం అవుతున్నట్లయితే, ఒకవేళ నీ జీవితంలో నలిగిపోతూ కొన్ని రకాలైన ఆలోచనలతో వేధించబడుతూ కృంగిపోతున్నట్లయితే, you know the best place to vent out your feelings is God's presence. నీ మనసులో ఉన్న ఆ భావాలన్నీ కూడా వ్యక్తపరచగలిగిన శ్రేష్టమైన ప్రదేశం అంటే ఏదైనా ఉందంటే అది దేవుని సన్నిధే. హల్లెలూయా.
గడిచిన వారం అంతా నా కన్ను బాగాలేదండి, నా కన్ను చాలా స్వెల్లింగ్ వచ్చేసింది, దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ క్లోజ్ అయిపోయింది, కనీసం ఇట్లా క్లియర్గా కూడా కనబడట్లేదు. అయితే మా చిన్న కుమార్తె నేను అడగకుండానే నా దగ్గరకు వచ్చి ఇలా చేయబెట్టి నా కోసం ప్రార్థన చేస్తూ ఉండేది. స్కూల్కి వెళ్ళకముందు ప్రార్థన చేస్తూ ఉండేది. సరే, ఈరోజు ఉదయం కూడా నన్ను చూసింది, నేనేం అడగలేదు నా కొరకు ప్రేయర్ చేయమని. కొన్నిసార్లు అడుగుతాను ప్రేయర్ చేయమని, ఎందుకంటే వాళ్ళకి ఎవరైనా బలహీనంగా ఉంటే ప్రార్థన చేయాలని వారికి నేర్పించాలని, వారికి బలహీనంగా ఉండేటప్పుడు కూడా వారి దేవుని మీద ఆధారపడ్డం వారికి నేర్పించాలని ఆ ప్రార్థన చేయమని ఖచ్చితంగా అడుగుతాను. సరే, ఈరోజు మార్నింగ్ నేను అడగలేదు, కానీ వచ్చి ఇలా చేయబెట్టి ప్రార్థన చేస్తుంది. ఏసయ్యా, మా మమ్మీ కన్ను బాగాలేదు, తగ్గించండి, ఇప్పటికీ చాలాసార్లు చేశానయ్యా, అయినా కూడా తగ్గలేదు, అయినా ఇప్పుడు మళ్ళీ లాస్ట్ టైం చేస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా తగ్గించాలి. I felt it was very cute. ఎంత ఆనెస్ట్గా చేస్తుందండి, ఎందుకంటే వారం రోజుల నుంచి చూస్తుంది ఇలాగే ఉంది ఆ మమ్మీ కన్ను, చేస్తున్నాను తగ్గట్లేదు, కానీ మళ్ళీ చేస్తున్నానయ్యా నువ్వు మాత్రం. దేవుడు అదేనండి కోరుకుంటుంది. దేవుడు సూపర్ఫిషియల్గా, ఆర్టిఫిషియల్గా ఏదో పై పైన కొత్తగా మనం కలిసినప్పుడు ఎవరైనా మనకి మరి చాలా దూరంగా ఉండే వ్యక్తులతో మనం మాట్లాడినట్లు ఆయనతో మాట్లాడితే ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనకి ఏది ఇష్టం అంటే సత్యవర్తనులు ఆయనకు ఇష్టలు, యథార్థవంతులు ఆయనకు ఇష్టలు, నిజముగా మొరపెట్టి వారికి. అంటే అర్థమేంటో తెలుసా? నువ్వేమి దాచుకోవాల్సిన అవసరం ఏముందో అది నీ హృదయంలో ఉన్నది ఆయనతో చెప్పితే నీ యథార్థతే దేవుని చాలా ఇంప్రెస్ చేస్తుంది. హల్లెలూయా.